అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
ఏప్రిల్ నెలలో గురుగారు సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది వీళ్ళకి?
మనకి సింహరాశి వారికి మొన్నటిదాకా సప్తమంలో ఈ యొక్క శనిగ్రహం ఉన్నాడు. మార్చి 29, 2025 సంవత్సరం తర్వాత అష్టమంలోకి వెళ్ళిపోతున్నాడు. అలాగే రాహు మే 24వ తారీఖు 2025 సంవత్సరం తర్వాత మీనంలో నుంచి కుంభంలోకి వస్తున్నాడు. అదేవిధంగా ఈ కేతుగ్రహాన్ని కూడా నువ్వు తీసుకున్నట్లయితే ఆ కేతుగ్రహం కూడా నీకు మే 24 సంవత్సరం 2025 సంవత్సరంలో కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఇక్కడ ఆదాయం ఎంత ఉందంటే 11 ఉంది, వ్యయం 11 ఉంది, అంటే సమానంగా ఉంది ఆదాయం. ఆ తర్వాత రాజ్యపూజ్యం 3, అవమానం 6గా ఉంది. కాబట్టి అవమానం మిమ్మల్ని తిట్టుకునేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఈ సింహరాశి వాళ్ళకి. అండ్ వచ్చేటటువంటి దానికి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజీలో ఒక సీట్ కోసం ఒక పరీక్ష కోసం వెళ్తున్నారంటే దానికి ఒక సబ్జెక్టుకు ఒక ట్యూషన్ మాస్టరు ఒక పద్ధతిలో ఇలా వెళ్ళే ఖర్చు ఎక్కువైపోయింది. ఇదివరకు కాలంలో వాళ్ళకి వాళ్ళే పిల్లలు చదువుకునేవారు. అమెరికా లాంటి దేశాల్లో విద్యార్థుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే అప్లికేషన్ పెట్టడానికి కూడా ఒక కౌన్సిలర్ని పెట్టడం వాడికి లక్షల్లో 2.5 లక్షల డాలర్స్, 2.5 లక్షల రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో వాళ్ళకి ఇవ్వడం, మళ్ళీ వాడికి గైడ్ చేసేటటువంటి వాడికి ఒక అసిస్టెంట్ మళ్ళీ విడిగా ఇచ్చుకోమంటాడు ఆ డబ్బులు తీసేసుకొని, ఇంత కాస్ట్లీగా అయిపోయింది అనమాట. అయినా సరే ఈ సింహరాశి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అదంతా లెక్క చేయకుండా పిల్లల భవిష్యత్తు కోసం పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. పోనీ పిల్లల కోసం ఎంత కష్టపడుతున్నాం కదా, పాపం మా అమ్మ మా నాన్న ఎంత కష్టపడుతున్నారు కదా అని పిల్లలకి ఏమన్నా ఉందా అంటే వీళ్ళ లవ్లని ఒక దుకాణం, అందులో బ్రాహ్మణ కుర్రోళ్ళని చెస్ ఆడడానికి తమ్ముడు వెళ్తాడు. ఆ చెస్ పోయే ఈ ఆడు ఆ చెస్ నేర్పించేవాడు కొడుకే అనమాట. ఈ పిల్లడితో తిరగడం, ఈ విధంగా సీట్లు ఏమొస్తాయి, ఇలా అనేక రకాలుగా సందర్భాల్లో ఇదే పరిస్థితిలా తయారైపోయింది సింహరాశి వాళ్ళ పరిస్థితి అంతా కూడా. అంటే పిల్లల వల్ల మనశ్శాంతి లేదు, పాపం వీళ్ళు కరెక్ట్గానే ఉన్నారు మళ్ళీ. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో సంపాదన బాగానే ఉంది. భర్తల వీళ్ళకి చేస్తున్నటువంటి భర్తల స్థానంలోకి రాహు వచ్చాడు కదా, ఏదో ఒకటి చెడగొట్టాలి కదా, భర్తల ఉద్యోగాలు మానేసి వ్యాపారాలు పెట్టడం, ఇలా
మరి అవి లాభదాయకమే అంటారు మరి ఆ వ్యాపారాలు?
లాభదాయకం తర్వాత జరుగుద్ది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే రన్నింగ్గా ఉండి మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లక్షల లక్షలు వచ్చేవాళ్ళు పాపం వాళ్ళు అది మానేసుకొని ఎదురు పెట్టుబడి లక్షల్లో వీళ్ళ పెట్టుబడి పెట్టి ఇవన్నీ కూడా స్ట్రెన్యూస్ జాబ్ ఇది. కాబట్టి పునః కొత్తగా ఆ రూమ్ ఇచ్చినోడు, ఆ వ్యాపారం అమ్మినాడు రోజుకు బుర్ర తినేస్తాడు. ఇంకా హ్యాండ్ ఓవర్ చేసేది ఉండదు. అమెరికాలో ఎలా ఉంటుందంటే ఈ రోజున మనకి హ్యాండ్ ఓవర్ చేస్తాం, ఎప్పుడో 4 నెలల తర్వాత మనం పెట్టబోయే బిజినెస్కి రోజు మన ఫోన్లు చేస్తూ ఉంటాడు అనమాట. ఆ విధంగా ఈ సింహరాశి వారికి ఇనప వ్యాపారం జోలికి వెళ్ళకూడదు, ఎలక్ట్రానిక్స్ వ్యాపారం జోలికి వెళ్ళకూడదు, కరెంట్ వ్యాపారాలు పెట్టకూడదు, ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ వెళ్ళకూడదు, ఆటోమొబైల్స్ ఇవన్నీ కూడా అనవసరం అనమాట. ఇక జన్మంలోకి కేతుగ్రహము మే 24, 2025 సంవత్సరం నుంచి రావడం వల్ల వీళ్ళందరికీ కూడా పరిస్థితులు సముద్ర వ్యాపారాలు చేయాలి చక్కగా. సముద్ర ప్రయాణాలు చేస్తారు. సముద్రం మీద ఉప్పు చేపల వ్యాపారము, అలాగే ఈ యొక్క సముద్ర products, gems, cosmetics and marine products ఇలాంటివన్నీ కూడా అమ్మడము, మూర్ఖంగా తయారైపోవడము, కోపం అధికంగా రావడము, ఇలా సాగుతూ ఉంటుంది జీవితం. కాబట్టి దాన ధర్మాల్లో కొంతమంది ఈ యొక్క సింహరాశి వాళ్ళు దిట్టలని చెప్పాలి. అంటే సింహరాశి వాళ్ళు అందరూ కాదు, వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఖర్చులు అధికంగా చేసినప్పటికీ కూడా గుడ్ will పోదు. ఇక విద్యార్థులు లవ్ అఫైర్స్లో ఉంటారు.
వైవాహిక జీవితం మరి ఎలా ఉండిపోతుంది గురుగారు?
వైవాహిక జీవితంలో మనకి సప్తమంలోకి ఈ యొక్క రాహు వచ్చేసాడు. అంటే వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, వితండవాదాలు చేసుకుంటారు. అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా వితండవాదాలు చేసుకుంటారు. అయ్యి బాబాయ్ లేదా విడిపోతున్నారని చెప్పి నీలాంటోడు నాలాంటోడు మధ్యలో దూరేసి కుటుంబ సభ్యులు పక్కింటోళ్ళు అంతా కలిసి ఇచ్చేస్తారు. సాయంత్రం దాకా షోపటప్ చేసేసి నేను దూకేస్తాను, ఆ నదిలో దూకేస్తాను, ఇది అని చెప్పి రాత్రి ఇద్దరు కలిసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. అంటే వీళ్ళంతా వెదవలైపోతారు. అట్లా ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా వితండవాదాలు చేసుకుంటారు. అందువల్ల జీవిత భాగస్వాములు, వ్యాపార భాగస్వాములు వీళ్ళంతా కూడా వితండవాదాలు చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ ఆర్మీ వాళ్ళంతా కూడా సెలవులు దొరుకుతాయి. పోలీసు, తర్వాత ఈ ఆర్టీసీ, తర్వాత రైల్వే, ఈ రెవెన్యూ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా జ్యోతిష్కులు, తర్వాత మాస్టర్లు, సినిమా వాళ్ళు, వీళ్ళ పరిస్థితి కూడా బాగానే ఉంది. అయితే స్వామీజీలు దొంగపేటాలు పెట్టేసి బాగా దొంగ ఆశ్రమాలు పెట్టేసి వీళ్ళు బాగా సంపాదిస్తారు. ఇప్పుడు మనకి చాలామంది బ్రహ్మశ్రీలు ఉన్నారు. వీళ్ళంతా కూడా అరుణాచలంలో 12 ఎకరాలు కొన్నారని మరి ఈ యొక్క సత్యభామ గారు మనకి చక్కగా వాళ్ళ ఛానల్లో రిప్లైలే పెడుతున్నారు. మరి అంటే ఈ యొక్క ఆధ్యాత్మికంగా ఈ కేతువు ధనస్థానం జన్మనంలోకి వచ్చాడు కాబట్టి ఈ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంటారనమాట. ఆ విధంగా ఈ యొక్క స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు.
ఆ విధంగా ఇది అది అని లేదు. రైతుల దగ్గరికి వచ్చేసరికి పాపం వీళ్ళు ఇంకా పికప్ అవ్వరు, చెప్పింది వినరు. అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఫర్టిలైజర్స్ వాళ్ళు చెప్పేది మాట వినమంటే వినరు. అండ్ కటింగ్లు వేసే వ్యాపారం, బార్బర్ షాప్స్ వీళ్ళు మంచిగా డెవలప్ అవుతుంది. లెదర్ ఇండస్ట్రీ మంచిగా డెవలప్ అవుతుంది. ఆ విధంగా ఆడవాళ్ళు ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త మనశ్శాంతి ఉన్నప్పటికీ కూడా మరి ఈ స్త్రీలందరికీ కూడా కొంచెం ఆపరేషన్స్ పడడానికి అవకాశాలు ఉన్నాయి. మహిళలు కొంచెం ఈ యొక్క జెనిటల్ ఆర్గన్స్ ఇలాంటివి ఏవో లేడీ గర్భస్రావం సంబంధమైనటువంటి ఇవి ఉంటాయి కదా, ఆ లోపాల వల్ల వీళ్ళ ఆపరేషన్స్ అనేటటువంటి తప్పకుండా పడతాయి.
ఇక మరి భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
భూమి, రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళు భూములు బ్రహ్మాండంగా అనుకుంటారు. మే నెలాఖరంతా కూడా ఈ యొక్క కుజుడు కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఈ మనకి ఈ ఏప్రిల్ నెలే కాబట్టి మనకి మిథున రాశి కర్కాటక రాశి ప్రవేశాలు కాబట్టి అంతగా పెద్దగా రాణించవు. అంతేకాదు ఫర్టిలైజర్స్ ఇలాంటి బిజినెస్లు కూడా రాణించవు అన్నమాట. భూమి సంబంధించిన ఏమైనా ఆర్గానిక్ ప్రొడక్ట్స్, వ్యవసాయ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మిశ్రమ ఫలదాయకంగా ఉంటుంది. వ్యవసాయం భూములు మేము కొనాలి అని వీళ్ళు తెగ ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా కొంత డబ్బు ఏర్పడుతుంది కానీ ఇంకా మిగతా పోగవుతుంది కానీ ఇంకా కొంత డబ్బు పోగవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక మరి శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు? మరి
శుభకార్యాలు జరుగుతాయి సింహరాశి వాళ్ళకి. గురుబలం బాగానే ఉంది కాబట్టి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవడం, అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం, అన్నప్రాసన, ఈ యొక్క యజ్ఞోపవేతాలు, పిల్లలకి ఈ ఒడుగు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా బాగానే జరుగుతాయి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మరి రాశి వారికి పరిష్కార మార్గాలు ఉంటే తెలియజేయండి గురుగారు.
ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే రావి చెట్టు ఒకటి చూసుకోవాలా. రావి చెట్టుకి శుభ్రంగా శనివారం నాడు ముట్టుకోకుండా నీళ్లు పోసి చక్కగా 108 ప్రదక్షిణాలు శనివారం శనివారం చేసుకోవాలా. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క విగ్రహాన్ని అదే అంటే ఫోటోను పెట్టి ఆ తల్లి యొక్క పాదపద్మాలకి వీళ్ళు ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ ఈ యొక్క అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.